ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ వస్తున్నానని, రామగుండం కార్పొరేషన్లోని ప్రతి డివిజన్ను సుందరంగా తీర్చిదిద్దుతానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం కార్పొరేషన్ ఆరవ డివిజన్లోని సప్తగిరి కాలనీలో మంగళవారం సీసీ రోడ్ యూజీడీ పనులకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని ఆరవ డివిజన్ సప్తగిరి కాలనీలో టీయూఎఫ్ఐ యూడీసీ నుండి లక్ష రూపాయల నిధులతో సీసీ రోడ్ యూజీడీ నిర్మాణం కోసం శంకుస్థాపనలు చేసి పనులను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఎన్నికల సమయంలో సప్తగిరి కాలనీలో తిరిగినప్పుడు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. గతంలో ప్రభుత్వాలు సప్తగిరి కాలనీని పట్టించుకోలేదని, వరదలు వస్తే సప్తగిరి కాలనీ పూర్తిగా నీట మునిగే పరిస్థితులు ఉండేవని, ఇప్పుడు అలాంటి సమస్య రాకుండా పెద్ద డ్రైన్ల నిర్మాణం, విశాలమైన రోడ్లను నిర్మాణం చేపట్టడం జరుగుతుందని అన్నారు.
గొప్పగా రామగుండాన్ని అభివృద్ధి చేసే దిశగా పోతా ఉన్నాం. రోడ్లు వెడల్పు చేస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, డ్రైనేజీలు కడతా ఉన్నాం, లైట్లు ఇస్తున్నాం, మంచినీళ్ళ వ్యవస్థ చేస్తా ఉన్నాం, ఫ్యాక్టరీలు తెచ్చినాం, ఇండస్ట్రీలు తెస్తున్నాం, ఎన్టీపీసీలు తెచ్చినాం. ఇంకా అద్భుతంగా కొన్ని వందల కోట్లతో అభివృద్ధి జరుగుతా ఉంది. ఈ కాలనీకి నాకు తెలిసి చూసిన వాళ్ళు కూడా లేరు నిజంగా మేడం. ఈ వా ఈ వైపు రావాలన్నా కూడా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. నేను ఇళ్లలో నీళ్ళు వస్తే, ఈ సగం బిల్డింగ్ వరకు నీళ్ళు వస్తే ఈత కొట్టుకుంటా బయటకు వచ్చి కొందరు రాని వాళ్ళు ఉంటే పడవలు వేసుకొని పోలీసులు వచ్చి తీసుకుపోయారు. నేనున్నా ఆ రోజు. కానీ బాధ అనిపించింది, ఇంకోసారి ట్రైన్స్లలో నీళ్ళు రాకుండా చేయాలి అని చెప్పి ఈరోజు ఈ రెండు సంవత్సరాల ఒక్క చుక్క నీళ్ళైనా రోడ్డు మీకు వచ్చినాయా? రాలేదు. గోదావరి పొంగకుండా చూస్తున్నాం, పొంగినా కూడా దాన్ని కట్టడి చేస్తూ దాన్ని నిండా మాత్రం పోయేటట్టు చేస్తూ ఉన్నాం. ఈరోజు డ్రైన్స్ అన్ని కూడా నేను వచ్చే ముందు మేము మేడం గారికి అందరు ధన్యవాదాలు చెప్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. అక్కడ అద్భుతంగా ఈ ఏరియాలో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ని కట్టే కట్టేయడం జరిగింది. ఇంకా వెనక చివరి దాకా కూడా మేడం ఇక్కడ ఒక వాగు చూసినాను, కాలువ, అది కూడా పూర్తి చేద్దాం. ఈరోజు ఒకరోజు ఈ స్కూల్కి వచ్చినప్పుడు వెహికల్ రావడానికి కాదు, నడుస్తా నడవడానికి రాలే, వెహికల్ రాలే. నా ముందే ఎవరో పెద్ద మనిషి మోటార్ సైకిల్ మీద పడిపోయిండు, వెనక వాళ్ళ పాపం భార్య రిటైర్డ్ అయిన ఫ్యామిలీ. నేనే స్వయంగా లేపి అప్పుడే చెప్పిన, నేను రేపు ఎలక్షన్లు గెలుస్తామమ్మా, ఎంబటే ఈ రోడ్ వేస్తా అని చెప్పి. స్కూల్కి వచ్చినా మేము ఎంబటే ఇక్కడ రోడ్ వేసే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ప్రతి వాడలో, ప్రతి ప్రాంతంలో గోదావరిఖని రామగుండం నియోజకవర్గంలో పల్లె నుంచి ఇక్కడ వరకు ప్రతి ఊరికి రోడ్లు వేస్తాం. ఇవాళ అర్బన్లో మా కమిషనర్ గారు అరుణశ్రీ గారు ప్రత్యేకంగా నిధుల అంశంలో కూడా మాట్లాడుతూ వాళ్ళ అధికారులతో సమీకృతమై ఇవాళ ప్రతి వాడలో రాబోయే యాభై సంవత్సరాలకు కూడా రోడ్డు డిస్టర్బ్ కాని విధంగా అంత మంచి క్వాలిటీ తోటి ప్రతి చిన్న నుంచి పెద్ద గల్లీ వరకు కూడా రోడ్లు పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ప్రతి ప్రాంతంలో ఇదే మాదిరిగా జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్, వివిధ విభాగాల అధ్యక్షులు, ప్రజలు పాల్గొన్నారు.